vikarabad జిల్లా కలెక్టర్ దాడి విషయంలో అన్ని ఆధారాలతోనే బాధ్యులపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారని ఖైరతాబాద్ mla danam nagender అన్నారు. ఇందులో ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేవన్నారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కార్పొరేటర్లతో కలిసి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు దానం అందజేశారు.
విచారణ జరుపుతున్నప్పుడు దీన్ని మళ్ళీ నేను కాంట్రవర్సీ చేయడం కరెక్ట్ కాదు. విచారణ జరిగేటప్పుడు మనము అందులో ఇంటర్ఫేర్ అయ్యి మాట్లాడితే దానికి రకరకాలుగా ఇంటర్ప్రిటేషన్స్ వస్తాయి, రకరకాల వక్రీకరించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీని మీద నేనేం మాట్లాడదలుచుకోలేదు. ప్రభుత్వ పరంగా కానీ లేకుంటే వచ్చిన సమాచారం ప్రకారంగా వాళ్ళు చేస్తా ఉన్నారు. న్యాయంగా ఎవరికి కూడా అన్యాయం జరగదని నేను కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే అన్యాయంగా ఎవరిని ప్రభుత్వము ఇరికించది. నిజంగా ప్రమేయం ఉన్న వాళ్ళ తప్పకుండా ఏదైనా ఉంటే చర్య. విచారణ జరుపుతున్నప్పుడు దీన్ని మళ్ళీ నేను కాంట్రవర్సీ చేయడం కరెక్ట్ కాదు. విచారణ జరిగేటప్పుడు మనము అందులో ఇంటర్ఫేర్ అయ్యి
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జిల్లాలలో కూడా ఉద్దేశపూర్వకంగా కొంతమంది నాయకుల ఫోన్ ట్యాపింగ్ కు గురయ్యాయని ఈ సందర్భంగా దానం చెప్పారు. వాటి ఆధారాలతోనే మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారన్నారు. ఫోన్ ట్యాపింగ్ లో ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరిపై చట్టపరమైన చర్యలుంటాయని పేర్కొన్నారు. అలాగే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ వంటి సంక్షేమ పథకాలు నిలిచిపోయాయని కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ప్రజా ప్రభుత్వంలో ఆలస్యమైన లబ్ధిదారులకు అన్ని సంక్షేమ పథకాలు అందుతాయని దానం స్పష్టం చేశారు.
ఇప్పటికే ఇచ్చిరని మనం కూడా ఆ నాయకుల మీద ఉద్దేశపూర్వకంగా అప్పట్లో ట్యాపింగ్ జరిగిందని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సంచలనమైనటువంటి వార్త ఇది. కాబట్టి ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో కూడా మరి ఇప్పటికే విచారణ జరుగుతుంది. ఆ విచారణలో భాగంగా ఏదైతే సమాచారం ప్రకారంగా వచ్చినటువంటి కొంతమందికి ఇప్పటికే నోటీస్ ఇచ్చిరని మనం కూడా పత్రికల ద్వారా, మీడియా ద్వారా చూస్తా ఉన్నాం. వచ్చిన తర్వాత వాళ్ళకు వచ్చిన నోటీస్కు వాళ్ళు రిప్లై ఇచ్చిన తర్వాత దాని మీద ఏం సమాధానం ఇస్తారో చూసి దాని మీద ప్రభుత్వం ఆ నాయకుల మీద ఉద్దేశపూర్వకంగా అప్పట్లో ట్యాపింగ్ జరిగింది.